ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో నందమూరి బాలకృష్ణ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం హాస్పిటల్లో ఉన్న ఆరోగ్యశ్రీ వార్డులను సందర్శించిన బాలకృష్ణ చికిత్స పొందుతున్న రోగుల బాగోగులు అడిగి తెలుసుకున్నారు. వారికి పండ్లు పంపిణీ చేసి వారితో సెల్ఫీలు మరియు ఫోటోలు దిగి సంతోషపెట్టారు.
మొదలవడానికి మూల పురుషుడు, ఆయన మానసిక పుత్రిక, అలాగే పద్మశ్రీ నటరత్న, పేదవాడు ఆకలి బాధ తెలిసిన అన్న, అలాగే జనం భవిష్య భవితకు బాట వేసిన అమ్మ, అలాగే ఆయన ఆదరించిన మహిళలకు వాడికి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని మరి రా ఈరోజు కేవలం మన రాష్ట్రాల్లోనే కాదు, ఆంధ్ర తెలంగాణ కాదు, తెలుగు భాష మాట్లాడుతున్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రతి వారు తెలియజేసుకుంటూ మరి మరొకసారి ఆయనకి నా ఘన నివాళులు అర్పించుకుంటూ మా అందరి ఆసుపత్రి తరఫున, మా బోర్డు తరఫున, మా అందరి డాక్టర్స్, మరి మెడికల్, నాన్ మెడికల్, పారామెడికల్ సిబ్బంది, అలాగే నర్సింగ్ స్టాఫ్ అందరి తరఫున కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.